చెప్పు. వస్తున్నా సోర్లు ఉంది సార్.
To preserve the unity, integrity, and security of the Nation. Nation. And also And also strive hard this message among among my fellow my fellow countrymen. Countrymen. I take I take this pledge this pledge in in the spirit of unification unification of my possible by the vision and actions of Sardar Vallabhbhai Patel. I also
నిర్వహించుకుంటామంటే ఆ, వల్లభాయ్ పటేల్ గారు మనకి ఏమి పదవి స్వీకరించి మనకి ఏ మంత్రిగా ఉన్నాడు? టీచర్లు ఎవరు చెప్పలేదు, బ్లైండ్ పిల్లలు కూడా చెప్పలేదు. సో ఈరోజు వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మనం రాష్ట్రీయ ఏకతా దివస్ నిర్వహించుకుంటున్నాం కదా. ఎందుకు ఆయన ఆయన పుట్టినరోజునే ఎందుకు నిర్వహించుకుంటున్నాము? రాష్ట్రీయ ఏకతా దివస్ ఎందుకు నిర్వహించుకుంటున్నాం అంటే ఆ, ఆయన మనకి ఉప ప్రధానిగా, అదేవిధంగా దేశ వ్యవహారాల శాఖ మంత్రి అంటే హోమ్ మినిస్టర్గా మనకి పనిచేశారు. పనిచేసినప్పుడు ఏం చేసినారంటే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశం భారతదేశము ఇతరుల పాలనలో కూడా ఉంది. ముఖ్యంగా మన మన తెలంగాణ నైజాం పాలనలో, అదేవిధంగా గోవా పోర్చుగీస్ వారి పాలనలో, సో ఈ విధంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఈశాన్య రాష్ట్రాలు అంటారు కదా, అవన్నీ కూడా పరుల పరుల పాలనలో, లేకపోతే రాజుల పాలనలో, లేకపోతే సంస్థానాధీశుల పాలనలో ఆ రోజుల్లో ఉండేవి. వీటిని అన్నింటినీ కూడా భారతదేశంలో విలీనం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో దాన్ని ది- ఆ, పురస్కరించుకొని ఆయన ఏదైతే జాతీయ ఐక్యత కోసము, భారతదేశం ఐక్యత కోసము కృషి చేశారో ఆయన కృషిని గుర్తిస్తూ మరి రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి ఏకతా దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు మనం కూడా రాష్ట్రీయ ఏకతా దినోత్సవం సందర్భంగా మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి సూచనలు వచ్చినాయి. నిన్ననే తెలిసింది నాకు కూడా, నేను బెంగళూరులో ఉన్నాను, నిన్న ఒక మెయిల్ వచ్చింది మనకి. సో రేపు ప్రతి ఒక్కళ్ళు స్కూల్ స్థాయిలో రాష్ట్రీయ ఏకతా దినోత్సవాన్ని జరపాలని అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా so Ministry of Social Justice and Empowerment, Government of India వారి సూచనల ప్రకారం ఈరోజు స్నేహ సొసైటీ అంధుల మరియు మానసిక వికలాంగుల పాఠశాలలో మనము ఆ, జాతీయ ఐక్యత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సో ఈ మరి మనం ఒక ప్లెడ్జ్ని తీసుకుందాం, తర్వాత కొంతమంది వక్తలు మాట్లాడతారు. ప్లెడ్జ్ అంటే తెలుసు కదా, ప్రతిజ్ఞ. రోజు మనం పొద్దున ప్రతిజ్ఞ చేస్తాం కదా, అందరం అటెన్షన్లో ఉంటాము, చెయ్యి ముందుకు. మనం ఆల్రెడీ ఇంతకు ముందే మాట్లాడాను నేను.
ఈరోజు కీర్తిశేషులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా మరి భారత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రీయ ఏకతా దివస్ అంటే నేషనల్ యూనిటీ డేని నిర్వహిస్తుంది. సో మనకు తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్కి మరొక పేరు కూడా ఉంది, ఉక్కు మనిషి అని. సో ఆ ఉక్కు మనిషి దేశాన్ని ఒక యూనిట్గా చూడాలనుకున్నాడు. అందుకనే మరి ముందు ఏం జరిగిందంటే రాష్ట్రాలన్నీ కూడా ఎట్లా ఏర్పడ్డాయి అంటే వాళ్ళకున్న భాషని బేస్ చేసుకొని, వాళ్ళకున్న భాష, వాళ్ళకున్న ఆచార వ్యవహారాలు, సో వీటిని బేస్ చేసుకొని అప్పుడు రాష్ట్రాలు అనేవి ఉండేవి. ఏ రాష్ట్రం అంటే తెలుగు మాట్లాడే వాళ్ళందరూ తెలుగు రాష్ట్రంగా, తమిళ్ మాట్లాడే వాళ్ళందరూ కూడా తమిళనాడుగా, మలయాళం మాట్లాడే వాళ్ళందరూ కూడా కేరళ కేరళగా, సో కన్నడ మాట్లాడే వాళ్ళందరూ కూడా కర్ణాటక రాష్ట్రంగా, సో పంజాబ్ మాట్లాడు పంజాబ్గా ఉన్నప్పుడు సో దానంతా కూడా ఒకటే దగ్గర తీసుకురావాలి అనే ఉద్దేశంతో మరి తొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మరి మనకు కూడా నలభై ఏడులో చాలా వరకు మనం తెలంగాణ రాష్ట్రాన్ని మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిందని అనుకుంటాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనం ఇంకా నిజాం రూలింగ్లోనే ఉన్నాం. మనకి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతో నిజాం రాష్ట్రాన్ని మరి భారతదేశంలో అంతర్భాగంగా చేయడం జరిగింది.
పటేల్ గారి యొక్క జయంతిని మనము సెలబ్రేట్ చేస్తున్నాము. మరి ప్రత్యేకంగా ఈ రోజు అనేది మనం ఏక్తా దివస్గా సెలబ్రేట్ చేస్తున్నాం. మన భారతదేశంలో వివిధ రకాలైన హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం ఒక్కసారే ఉంటున్నాము. అందరు కలిసికట్టుగా ఉండాలనేసి తను అప్పుడే కోరారు. ఆ నినాదంని కూడా ఇప్పుడు మనము ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరు కూడా మనం ఎవరితో పోట్లాడవద్దు. మనం స్కూల్స్లో ఉంటున్నాము, అందరు కాస్ట్ వాళ్ళు ఉంటారు, అందరూ చదువు అనేది ఒకటే. సో ఈ భేదభావం ఇది ఏదైనా డిఫరెన్సెస్ ఉన్నాయి, భేదభావం అనేది మనం ఎవరు పెట్టుకోవద్దు అని మనం అందరూ ఇప్పుడు కోరుకోవాలి.
నమస్కారాలు, నా యొక్క నమస్కారాలు. ఐకమత్యమే మహాబలం అని అన్నాం మనం. ఐకమత్యం అంటే ఏంటి అసలు? ఆ?
మహాబలం.
అందరూ కలిసి కట్టుగా ఒక పని చేస్తే అది ఐకమత్యం అనేది ఆ మనకి బలం అనేది తొందరగా అవుతుంది అనమాట. ఒక్కడే చేస్తే లేట్ అవుతుంది కదా, అందరూ కలిసి చేస్తే తొందరగా అవుతుంది. మనం ఇప్పుడు అందరం ర్యాలీ తీసింది ఎందుకు? అందరం కలిసి కట్టుగా ఉండాలి అని మన సమాజానికి చెప్పడం కోసం మనం ర్యాలీ తీసాం, అంతేనా?
ఐకమత్యమే మహాబలం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ఉప్పు సత్యాగ్రహంలో కానీ, రైతుల గురించి కానీ, సర్దార్ అనే పేరు కూడా ఆయన రైతులు రైతుల మీద ఆయన ఉద్యమం చేశాడు కాబట్టి ఆయనకి వాళ్ళు సర్దార్ అని చెప్పడం జరిగింది, పిలవడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్గా వచ్చింది. ఎందరో మహానుభావులు అని అంటాం, అందరిలో ఆయన కూడా ఒకరు. చాలా ఉద్యమాలు జరిపి స్వాతంత్ర సమరయోధుడుగా కూడా ఆయన అందులో పాల్గొని ఎన్నో ఉప్పు సత్యాగ్రహం కానీ ఆ ఉద్యమాల్లో పాల్గొని మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా మనం వాళ్ళ స్వార్థాన్ని వదిలిపెట్టి నిస్వార్థంగా పనిచేయబట్టి మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. స్వాతంత్రం వచ్చింది కదా అని చెప్పి ఎవరి దారిన బాధ్యత లేకుండా ఉండకుండా ఎవరి బాధ్యత వాళ్ళు చదువు, ఎవరి చదువు వాళ్ళు చదవడం, కనీసం వాళ్ళ బాధ్యత మీరు అది ఒకటే ఆయన కోరుకున్నది. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఒక పౌరుడు తన సమాజంలో ఎలా ఉండాలి, చదువుకునే వాళ్ళు బాగా చదువుకోవాలి, ఎవరినైనా ఏదైనా సేవ చేయాలన్నా అది ఒక అందరికీ ఉపయోగపడే విధంగా వాళ్ళందరూ కూడా మన కోసం చేశారు. మనం ఇంకా ముందు తరాల కోసం ఎంతో చేయాల్సి ఉంది.